విషయాన్ని రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా అర్థం చేసుకోండి. ఇది చదువుకున్న వారి యొక్క వారికి సంబంధించిన, ఎందుకంటే ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ భర్తీ చేస్తున్నప్పుడు రిజర్వేషన్ అనేది అప్లై చేస్తున్నారు. ఈ రిజర్వేషన్లో చాలా వరకు ఏం చేస్తానంటే, ఇది నాకు కూడా సచివాలయం ఉద్యోగం, సచివాలయం రిక్రూట్మెంట్ సమయంలో నాకు కూడా ఎదురైన సమస్య ఇది. ఏంటంటే ఉద్యోగాలు వికలాంగుల కోటాలో తీసేటప్పుడు జనరల్ జనరల్ కేటగిరీలో వికలాంగుడికి ఉద్యోగం వస్తుంది, జనరల్ కేటగిరీలో వికలాంగుడికి ఉద్యోగం వస్తుంది. లేకపోతే ఎస్సీ కోట కోటాలో కానీ లేకపోతే బీసీ కోటాలో కానీ రిజర్వేషన్లు పద్ధతిలో వికలాంగుడికి ఉద్యోగం రావచ్చు. కానీ వాళ్ళకి వేరే కోటాలో ఉద్యోగం వచ్చినా ఉద్యోగం వచ్చినప్పుడు అది వికలాంగుల కోటా కింద మనం చూపిస్తారు, రాష్ట్ర ప్రభుత్వం అని కేంద్ర ప్రభుత్వం అని చూపిస్తారు. ఒకటి, వికలాంగులకి ఏ కోటాలో ఉద్యోగం వచ్చింది, మెరిట్ లిస్ట్ ప్రకారంగా జనరల్ కోటా కేటగిరీలో ఉద్యోగం వచ్చినప్పుడు వికలాంగుల కోట ఖాళీగా ఉండాలి. కానీ వాడు వికలాంగుడైనా వికలాంగుల కోట ఖాళీగా ఉండాలి. అదే రిజర్వేషన్ ప్రకారంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఇతర పోస్టుల్లో కూడా ఆయనకి ఉద్యోగ ఉద్యోగం వచ్చినప్పుడు వికలాంగుల పోస్ట్ అనే వికలాంగుల కోట అనేది ఖాళీగా ఉండాలి. కాబట్టి వికలాంగుల కోటాని ఖాళీగా ఉంచకుండా ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఫస్ట్ ఎవరైతే జనరల్ కేటగిరీలో వచ్చినా వికలాంగులకు వచ్చిందనేసి దాన్ని ఫిలప్ చేస్తారు. ఈ ఫోర్ పర్సెంటేజ్ కోటాని సరైన విధానం విధానంలో ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం చాలా దారుణమైన ప్రక్రియ. ఎందుకంటే ఇప్పుడు డిఎస్సిలో కూడా అదే సమస్య సమస్య వచ్చింది. డిఎస్సి చాలామంది డిఎస్సి నిమిత్తం మాట్లాడలేదు మీరు అనేసి అంటారు.
రాష్ట్ర ప్రభుత్వం మాకిచ్చిన రిజర్వేషన్లో మన దివ్యాంగుల్లో కొంతమంది జనరల్ కోటాలో మెరిట్ ప్రకారంగా ఉద్యోగం సంపాదించు, లేకపోతే రిజర్వేషన్ ప్రకారంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కోటాలో వికలాంగులు ఉద్యోగం సంపాదించు. అయితే వారికి వికలాంగులై ఉన్నాడు కాబట్టి వికలాంగుల యొక్క బెనిఫిట్స్ కూడా ఆయనకు వర్తింప చేయాలనే ఉద్దేశంతో మెరిట్లో వచ్చిన వాళ్ళని కూడా వికలాంగుల కోటాలోనే వచ్చినట్లుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చూపిస్తున్నారు. కాబట్టి మెరిట్లో వాడి యొక్క సామర్థ్యాన్ని బట్టి సంపాదించాడు. అట్లాగే వాళ్ళకున్న కులాన్ని బట్టి వచ్చిన రిజర్వేషన్లో ఎస్సీ కోటాలోనో ఎస్టీ కోటాలోనో వికలాంగుడికి ఉద్యోగం రావు. వికలాంగుల కోటాలో ఇంకా ఖాళీగా ఉండే అవకాశాలు ఉన్నా మొట్టమొదటిగా ఎవరికైతే జనరల్ కోటాలో వచ్చినా వికలాంగుల కోటాలో కలిపేస్తారు, రిజర్వేషన్ కోటాలో వచ్చినా వికలాంగుల కోటాలో కలిపేస్తారు. వంద మందిలో నలుగురికి వికలాంగులకి ఈ యొక్క నలుగురికి వికలాంగులకి ఇవ్వాలి అనే జీవోని సరైన విధానంలో ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం, చాలామంది వికలాంగులు గవర్నమెంట్ ఉద్యోగాలు రాకపోవడానికి కారణంగా మారుతుంది. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా గమనించి దివ్యాంగులకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసే విధానాన్ని స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయవలసిన బాధ్యత మన దివ్యాంగులు చదువుకున్న చేయాలి. వారు నష్టపోతున్న మౌనంగా ఉంటారే తప్ప దానిపైన క్లియర్గా క్లారిటీగా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్దామనే మనసు ఎవరికి ఉండదు. కాబట్టి మీరు పోరాడాలి దీనిపైన. ఉద్యోగాలు సంపాదించాలనే ఆశ కలిగే ఆశ కలిగే దివ్యాంగులు అందరూ కూడా దీనిపైన పోరాడాలి. అడగండి, మీరు ఎంత దూరం వెళ్ళి పోరాడితే అంత దూరంగా అంత వేగంగా మీకు ఆ యొక్క జీవో ఇంప్లిమెంట్ అయ్యి ఇంకా కొంతమంది దివ్యాంగులకి లబ్ధి జరిగే విధానంలో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి చదువుకున్న దివ్యాంగులు మీ యొక్క రిజర్వేషన్లు మీరే కాపాడుకోవాలి, ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి. సరైన పద్ధతి ఏమిటో గవర్నమెంట్కి తెలియజేయాలి. మా దివ్యాంగుల్లో బాగా చదువుకొని దాని యొక్క సామర్థ్యాన్ని బట్టి జనరల్ కోటాలో వస్తే దివ్యాంగుల కోటాలో ఎలా చూపిస్తున్నారయ్యా, రిజర్వేషన్లు వస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు వస్తే దివ్యాంగుల కోటా ఖాళీ క్లోజ్ అయిపోయిందని ఎలా చెప్తున్నారయ్యా అని మీరు జీవోను పట్టుకొని అడగాలి.
జనరల్ కేటగిరీలో కష్టాన్ని బట్టి కొట్టు, ఓకేనా? జనరల్ కేటగిరీలో జాబ్ వచ్చిన తర్వాత రిజర్వేషన్ కోటాలో ఆ పోస్ట్ని ఇంకా మిగిలిస్తారు కదా, అది వికలాంగులకి అది జరగదు. జనరల్ కోటాలో కొట్టినా వికలాంగుల కోటా క్లోజ్ అయిపోతుంది. రిజర్వేషన్ కోటాలో ఎస్సీ ఎస్టీ కోటాలో జాబు వికలాంగ వికలాంగుడైన లబ్ధిదారుకు వస్తే వికలాంగ కోట క్లోజ్ అయిపోతుంది. ఇదే కదా అన్యాయం అని మనం ధైర్యంగా అడగగలిగే కెపాసిటీ మన చదువుకున్న దివ్యాంగులు ఉండాలి. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోవడానికి సరైన విధానంలో ప్రణాళిక ప్రకారంగా పోరాడి దాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయండి. దాన్ని స్పష్టంగా గవర్నమెంట్కి తెలియజేయడానికి ప్రయత్నించండి. అందరికీ వందనాలు. మీ PwD Federation, మీ యొక్క కానూరు శంకర్.